అదృష్ట స్త్రీ యొక్క ఎనిమిది లక్షణాలు ఇవే. జాగ్రత్తగా వినండి. ఎవరికీ తెలియని కొన్ని విలువైన రహస్యాలు. అదృష్ట స్త్రీ యొక్క ఎనిమిది లక్షణాలు. పెళ్లి తర్వాత అదృష్టం అనేది ఒక్కసారిగా ఎందుకు మారిపోతుంది అని మీరు ఒకసారి అయినా ఆలోచించారా? అందరూ అంటూ ఉంటారు ఆడదాని అదృష్టము అదృష్టము అని. మరి ఆ అదృష్ట స్త్రీకి ఉండే లక్షణాలు ఏంటో మనం తెలుసుకుందాం. కొంతమంది అంటూ ఉంటారు వాళ్ళ భర్త ఇదివరకు బాగా తాగేవాళ్ళు, కానీ పెళ్లి తర్వాత మారిపోయారు, తన అదృష్టం చూడు ఎంత బాగుందో అని. అలానే వాళ్ళకి కాస్త కలిసి రాగానే తన అదృష్టం చూడు ఎంత బాగుందో అని. ఇలా అందరూ అనుకున్న విషయమే కదా. మరి అందరూ అనుకునేలానే అదృష్ట స్త్రీ యొక్క ఎనిమిది లక్షణాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఒక కారణం ఏదైనా ఉందా అని ఎప్పుడైనా ఆలోచించారా? మన గ్రంథాల్లో, సాముద్రిక శాస్త్రాల్లో స్త్రీ గుణగణాలు మరియు లక్షణాల గురించి ప్రస్తావన ఉంది. అది విషయం ఏంటో అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీని కనుక మీరు వివాహం చేసుకుంటే వీధిన పడినవాడు కూడా ఖచ్చితంగా కోటీశ్వరుడవుతాడు, సుఖాలను అనుభవిస్తాడు. లేదంటే ధనం పోయి కోటీశ్వరాలు కోటీశ్వరుడు కూడా ఖచ్చితంగా వీధిన పడాల్సి వస్తుంది. స్త్రీని అర్థం చేసుకోవడం కేవలం కష్టం మాత్రమే కాదు, అసాధ్యం కూడా. తల రాత రాసిన బ్రహ్మదేవుడికే ఒక స్త్రీ పూర్తిగా అసలు అర్థం కాలేదు. మానవ మాతృలం మనమెంత చెప్పండి, ఒక్క మాటలో అర్థమైపోతారా? అసలు అంటూ ఉంటారు కదా, ఆడవారి మాటలకు అర్థాలే వేరు, వేల అర్థాలు లక్షల్లో ఉంటాయి అని. నిజంగానే ఒక స్త్రీని అర్థం చేసుకోవడం ఎవ్వరి వల్ల కుదరదు. కాబట్టి మరి మనం స్త్రీ యొక్క అదృష్ట లక్షణాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందామా? మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూస్తేనే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. అందులో ఆ ఎనిమిది లక్షణాల్లో ఉన్న మొదటి లక్షణం, ఇది ఆల్మోస్ట్ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, కాలి బొటన వేలు. స్త్రీ యొక్క కాలి బొటన వేలు అనేది నేలను తాకినట్లయితే ఆ స్త్రీ చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం అలాంటి స్త్రీ ఎక్కడికి వెళ్తుందో అక్కడ ఎప్పుడూ కూడా ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. ఆమె భర్తకే కాదు, మొత్తం కుటుంబానికి కూడా తమ తను అదృష్టవంతురాలే. అలాంటి స్త్రీలు ఇంట్లోని ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా, ఆనందంగా ఉంచగలరు. ఇది అందరికీ తెలిసిందే కదా. ఇక రెండవ లక్షణం ఏంటో తెలుసా? తండ్రి లాంటి రూపం. అవును, ఒక అమ్మాయి యొక్క రూపం తన తల్లిని కాకుండా తన తండ్రిని పోలి ఉంటే తను చాలా అదృష్టవంతురాలు. అలానే తన కుటుంబానికి ఎలాంటి అపకీర్తి కూడా తను అస్సలు తెచ్చిపెట్టదు. అలానే ఒక అబ్బాయి తన తండ్రి రూపు కాకుండా తల్లి రూపాన్ని కలిగి ఉంటే అతను కూడా ఎంతో అదృష్టవంతుడిగా పరిగణించబడతాడు. ఇది అక్షర సత్యం. ఇప్పుడు మన కళ్ళ ముందు కూడా జరుగుతూనే ఉంది.
ఇక మూడవ లక్షణం ఏంటో తెలుసా? విశాలమైన నుదురు. అవును, నుదురు అనేది మూడు వేళ్ల వెడల్పు కలిగి అర్ధచంద్రాకారంలో ఉన్న అమ్మాయికి తెలివితేటలు బలంగా ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా సరే పరిస్థితులన్నీ కూడా తమ చేతిలోకి తెచ్చుకోగలదు. అలానే ఆ అమ్మాయికి జీవితంలో దుఃఖం కలగదు. ఇక ఇలాంటి అమ్మాయి కనుక మీ ఇంటికి కోడలుగా వస్తే ఆ ఇంటి జాతకం అనేది అతి కొద్ది రోజుల్లోనే మారిపోతుంది. ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఎలాంటి బాధలున్నా సరే, ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్ని కష్టాలు, సమస్యలు, బాధలు ఉన్నా సరే ఆ అమ్మాయి మీ ఇంట అడుగుపెట్టిన ఆ క్షణమే మీ ఇల్లంతా మారిపోతుంది. అంతా సుఖమయమవుతుంది, సంతోషమయమవుతుంది. ఇక మీ జాతకమే మారిపోతుంది. ఇక నాలుగో లక్షణం ఏంటి అంటే ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ. అమ్మాయి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే తను చాలా అదృష్టవంతురాలు, ధనవంతురాలు. అలానే తను ఉన్న ఇంటిలో తిండికి అసలు ఎలాంటి లోటు ఉండదు. ఇలాంటి స్త్రీ వెళ్ళిన ఇల్లు ఆర్థికంగా ఎప్పుడూ బలంగా ఉంటుంది. తన పుట్టిల్లు కూడా చాలా సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. అదృష్టం అనేది తాను పుట్టుకతోనే తీసుకొచ్చుకుంటుంది తన వెంటే. ఇక తాను ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ ఉన్నా సరే తన చుట్టూ అదృష్టం అనేది ఉంటుంది. ఇక ఐదవ లక్షణం ఏంటో తెలుసా? మెరిసే మరియు తెల్లని దంతాలు. అందమైన మెరిసే మరియు తెల్లని దంతాలు, అలానే పళ్ళ మధ్య సందు ఉన్న అమ్మాయి ఎంతో అదృష్టవంతురాలు. ఇలాంటి స్త్రీలు ఎన్ని సమస్యలు వచ్చినా సరే భర్తను వదిలిపెట్టడానికి అసలు ఏమాత్రం కూడా ఇసుమంత కూడా ఇష్టపడరు. ఈ విధంగా పళ్ళ మధ్యలో సందు ఉంటే కనుక అసలు వాళ్ళు నక్కతోక తొక్కినట్లే. ఏది తాకినా సరే వాళ్ళకి బంగారంలానే ఉంటుంది. ఏదైనా వ్యాపారాలు పెట్టుకోవాలనుకున్న వాళ్ళ పేరు పెట్టుకుంటే మీకు ఎంతో బాగా కలిసి వస్తుంది. జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఇక ఆరవ లక్షణం ఏంటి అంటే స్త్రీ చేతివేళ్ళు మృదువుగా సన్నగా ఉంటే అలాంటి స్త్రీలు తాము వెళ్ళిన ఇంటికి కష్టాలు రాకుండా అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక ఇలాంటి స్త్రీలు తమ కుటుంబానికి ఎప్పుడూ కూడా ఒక రక్షక కవచంలా ఉంటారు. వాళ్ళ కుటుంబానికి ఎవ్వరికి, వాళ్ళ కుటుంబంలో ఉన్న ఎవరికి కూడా ఎలాంటి హాని కూడా జరగనివ్వకుండా వీళ్ళే అడ్డుకట్టలా ఉండి కాపాడుతూ ఉంటారు. మనం లోపల ఉంటే ఇల్లు ఎలా అయితే మనకు రక్షక కవచంలో, ఎండకి వానకి రక్షక కవచంలో ఉంటుందో అలానే ఆ స్త్రీ కూడా తన కుటుంబం అంతటికీ కూడా ఒక రక్షక వలయంలా ఉంటుంది. ఇక ఏడవ లక్షణం ఏంటో తెలుసా? స్త్రీ కళ్ళ యొక్క లక్షణాలు. ఎగువ మరియు దిగువ భాగం ఎర్రగా ఉండి తెల్లని భాగం పాలవలే కనిపిస్తుంటే ఆ స్త్రీ అదృష్టవంతురాలు. ఆమె నడక రాజహంసలాగా, ఆమె నడుము సన్నగా ఉంటే భర్త ద్వారా సకల భోగాలు అనుభవిస్తుంది. ఇక చివరిగా అదృష్ట స్త్రీ యొక్క ఎనిమిదవ లక్షణం ఏంటో తెలుసా?
అమ్మాయి చేతి మీద ఎక్కువగా వెంట్రుకలు లేకుండా మృదువుగా ఉన్నట్లయితే అలాంటి స్త్రీ తన కుటుంబాన్ని కష్టాల నుండి సులువుగా బయటపడేయడం కోసం తన భర్తతో పాటుగా ఎలాంటి కష్టాన్నైనా సరే తను భరించడానికి సిద్ధంగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్యనైనా సరే తాను కూడా తన భర్తతో పాటు తన భుజాలపై మోసి ధైర్యంగా ఇద్దరూ కలిసి సజావుగా జీవితాన్ని కొనసాగిస్తారు. తను కూడా అన్ని బరువు బాధ్యతలను తన పైన వేసుకుని ఇద్దరూ సంతోషంగా ఆనందంగా ఉండగలరు. సో ఇక మరి విన్నారు కదండి, ఇవి అదృష్ట స్త్రీ యొక్క ఎనిమిది లక్షణాలు. అర్థమైంది కదా? Thanks for watching friends.